శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధరం కేశవం భ్రాజత్కుండలకంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకితవక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్సుఖం భావయే. పాథస్సంయుతమేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం శుభావహ వపుః పాపీయసాం దుఃఖకృతు. శ్రీమాన్ దక్షిణ దిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతో జేయ సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రాభిభూషాభిరామం విచిత్రాసనాసీనమిందుప్రభాస్యం నృణాం పుణ్యం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విషయం పైన ఉపన్యాసాలు. శ్రీ మహావిష్ణువు స్వయంగా గరుత్మంతుల వారికి మానవలోకంలో ఉన్నటువంటి మానవులు దేహత్యాగం చేసిన తర్వాత వారికి సంబంధించినటువంటి కుమారులు కానీ మిగతా వారు కానీ ఔర్ధ్వదైహిక క్రియలు చేసే విషయంలో అది శ్రాద్ధం, దాంట్లో పిండ ప్రదానాదులు, తిలోదకాలు, అగ్నౌకరణం ఇలాంటివన్నీ అన్నమాట. వాట్లను గురించినటువంటి విచారణ విశేషాలన్నీ కూడాను చెబుతున్నారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే గరుత్మంతుల వారితో చెబుతున్న విషయాలు. దీనికి మూలం vedas. వేదాలలో ఈ విషయాల గురించినటువంటి విశేషాలు చాలా మంత్రాల్లో కనపడుతున్నాయి. మనం అనుకుంటూ చెప్పుకుంటూనే ఉంటాం చాలా మంత్రాలు. పృథివీతే పాత్రం జౌరపిధానం బ్రహ్మణస్వాముఖే జుహోమి బ్రాహ్మణానాం త్వా ప్రాణాపానయోర్జుహోమి అక్షితమిష మైషాం శ్రేష్ఠ అముత్రాముష్మిన్ లోకే అనేటటువంటి మంత్రంలో మామూలుగా అగ్నిదేవుడికి మనం హోమం చేస్తూ ఉంటాం. అగ్నిలో హోమం చేయడం అనేది మన అందరికీ తెలుసు. కానీ శ్రాద్ధాదుల్లో బ్రాహ్మణుడికి ప్రాముఖ్యం కనపడుతోంది. అంటే మరి అగ్నిలో హోమం చేయకుండా కూడా బ్రాహ్మణుడికి మా పెట్టి దాంతో కూడా శ్రాద్ధం పూర్తవుతుంది అనే అభిప్రాయమా అనే ఆలోచన. అంటే ప్రత్యక్షంగా అగ్ని కూడా ఉంటుంది. బ్రాహ్మణుని గురించి గురించి మాట్లాడుతూ అది ఆహవనీయార్థే, బ్రాహ్మణస్తు ఆహవనీయార్థే అని అంటారు. అందుకనే ప్రాణాపానయోర్ జుహోమి అనేటటువంటి మాట ఆ మంత్రంలో జుహోమి అంటే హోమం చేస్తున్నాను అని అర్థం. హోమం చేస్తున్నాను అనేటటువంటిది అగ్ని దగ్గర ప్రయోగిస్తారు కానీ అటువంటి మాట అప్పుడు చెబుతారు. కానీ బ్రాహ్మణ ముఖంలో వేసేటప్పుడు కూడా జుహోమి అని అంటారా? అంటే ఇక్కడ అంటున్నారు అంటే బ్రాహ్మణుని ఆహవనీయార్థే, బ్రాహ్మణస్తు ఆహవనీయార్థే దత్తం దాస్యమానంచ అని ఒక మాట చెబుతారు శ్రాద్ధాచరణ కాలంలో. ఆహవనీయ అగ్నిస్వరూపంగా బ్రాహ్మణుని నిర్ణయించుకుని వాళ్ళు ఆయనలో ఈ హోమం చేస్తున్నానని. అయితే ఇక్కడ ఒక మాట ఉంది, అక్షితమసి, మనం ఇచ్చినటువంటి ఆహారం ఆ పితృదేవతలకి నాశరహితంగా ఎంతో అది వారికి పర్యాప్తమయ్యేటట్టుగా ఉండాలి అనే భావనలు కూడా మనం ఎక్కువగా చెబుతూనే ఉన్నాం. మంత్రాలు అలాగే బోధిస్తున్నాయి, శ్రీ మహావిష్ణువు కూడా అలాగే చెబుతున్నారు, మనం కూడా అలాగే అంటున్నాను. మైషాంక్షేష్ఠ అని ఇంకో మాట కూడా ఉంది ఇక్కడ. మైషాంక్షేష్ఠ అంటే అర్థం ఏంటంటే వారికి ఎటువంటి హాని నువ్వు కలగజేయమోక అని ప్రార్థన కూడా ఉంది. అంటే బ్రాహ్మణుడికి ఆహారం ఇచ్చినప్పుడు అతను పూర్తిగా ఆకలి లేకుండా ఆహారాన్ని సమగ్రంగా సంపూర్ణంగా భోజనం చేయాలి అని వీళ్ళు దీంట్లో నిర్ణయించి చెబుతారు. ఒకవేళ అలాంటి పరిస్థితులలో ఆయనకు అనారోగ్యం కానీ ఏదైనా చేసినట్టయితే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. అందుకోసమనే ఆ మంత్రం ఏం చెబుతోంది అంటే, ఆయన భోజనం చేస్తాడనుకోండి, చేసినా కూడా అతనికి అనారోగ్యాదుల ద్వారా ఇటువంటి హాని కలగకుండా ఉండుగాక అని ప్రార్థన అన్నమాట. మైషాంశ్రేష్ఠ అముత్ర ముష్మిన్ లోకే, ఈ లోకంలో బ్రాహ్మణుకి ఈ భోజన ప్రభావం చేత ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఈ భోజనం సమగ్రంగా సంపూర్ణంగా ఆయన భోజనం చేయటం చేత పితృదేవతలకు కూడాను సంపూర్ణమైనటువంటి ఆహారం లభించినట్టు అవుతుంది అనే విషయం దీనివల్ల మనకు స్పష్టంగా తెలుస్తోంది.
తరువాత అముష్మిన్లోకే అని ఒక మాట ఉంది దీంట్లో. అంటే ఆయన స్వర్గలోకంలో కూడా ఎటువంటి హాని లేకుండా వాళ్ళకి తృప్తి కలగాలన్నమాట. దేవతలు ఏ లోకంలో ఉన్నారో మనకి తెలియదు, అంటే ఈ పితృదేవతలు అన్నమాట. ఒకవేళ ఇదివరకు అనుకున్నాం ఈ లోకంలో ఉండొచ్చు, దేవతాలోకంలో ఉండొచ్చు, పితృలోకంలో ఉండొచ్చు. వారు పశువు రూపంతో కానీ పాము రూపంతో కానీ పక్షి రూపంతో కానీ ఎలాగైనా ఏదో జన్మ అనేక రకములైనటువంటి పాప విశేషాలను ఆధారంగా చేసుకుని వాళ్ళు వాళ్ళు ఏ జన్మలో ఉంటారో అక్కడికి ఈ ఆహారం వాళ్ళకి తగిన రీతిలో వెడుతుంది అనే విషయాన్ని మనం దీంట్లో ఇదివరకే మనం చెప్పుకుని ఉన్నాం. అందువలన ఈ ఈ మంత్రాలలో అంటే మంత్ర ప్రభావము ఆ రకంగా శ్రీ మహావిష్ణువు దానిని ఆధారంగా చేసుకుని గరుత్మంతులు వారికి చెప్పటం, దానిపైన గరుడ పురాణాన్ని ఆధారంగా చేసుకుని మనం ఈ విషయాలు మాట్లాడుతున్నాం. ఇక్కడ స్మృతులు అనేక మంది స్మృతికర్తలు, యాజ్ఞవల్క్య స్మృతి కానీ మనుస్మృతి కానీ ఇలాంటి మహాత్ములు చాలామంది గ్రంథకర్తలు స్మృతులు రాశారు. ఆ స్మృతులన్నీ కూడాను వేదాల్లో ఉండే సారాంశాన్ని లోకానికి అందించడం కోసమని మహర్షులు స్మృతులు రాస్తూ ఉంటారు. అటువంటి దాంట్లో ఒక స్మృతికర్త చూడండి ఇలా అంటున్నారు. యస్య ఆస్యేన సదాశ్నంతి హవ్యాని త్రిదివౌకసః కవ్యాని చైవ పితరః కిం భూతమధికం తతః అని అన్నారండి ఆయన. ఎవరు అగ్ని యొక్క ఆస్యేన అంటే ముఖం అన్నమాట. అగ్నిముఖావై దేవాహానండి, అడుగడుగునా వేదాలు చెబుతూ ఉంటాయి. ఆ భావాన్నే ఈయన శ్లోకంలో రాశాడు. కొంతమందికి వేదాల్లో చెబితేనే ప్రమాణం, స్మృతికర్తలు చెప్పినా నమ్మం, పురాణాలు కూడా మాకంతగా ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాదయ్యా, దాంట్లో ఉన్న భావాలు నీకు ఆ మంత్రార్థం తెలియదు కదా. ఒక్కొక్క మంత్రం మనం చెబుతున్నాం అనుకోండి, ఆ మంత్రార్థం అసలు తెలియదు. ఒక పట్టాన మంత్రానికి అర్థం తెలుసుకుని తద్వారా నువ్వు విషయం తెలుసుకోవాలి అని అన్నట్టయితే నీ జీవితం సరిపోదు. అంత కష్టంగా ఉంటాయి ఆ మంత్రాలన్నమాట. ఎందుకంటే ఆ భాష చాలా కష్టమైంది, దానికి వ్యాకరణం రావాలి, ఇంకా అనేక శాస్త్రముల యొక్క మర్యాదలన్నీ తెలియాలి, అప్పుడు కానీ నీ మంత్రార్థం పరిపూర్ణంగా రాదు. అందుకోసమని మహర్షులు అవి చాలా కష్టమని ఉద్దేశ్యంతోనే వాళ్ళు అనేక రకములైనటువంటి పురాణాలు, స్మృతి స్మృతిగ్రంథాలు అవన్నీ కూడా రాశారన్నమాట.
ఆ గ్రంథాల ద్వారానే మనం అన్ని విషయాలు తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. వీటికి మూలం vedas ఉంటాయన్న విషయం మనం మర్చిపోరాదు. తెలిసిందా? యస్యాస్యేన సదాశ్నంతి హవ్యాని త్రిదివౌకసః. దేవతలున్నారే, వాళ్ళు అగ్నిముఖం ద్వారా ఆహారం తింటూ ఉంటారు. వాళ్ళు ఆయన వాళ్ళకి అందిస్తాడు. ఇక్కడ మనం ఈయనకి వేస్తున్నాము అంటే అది దేవతలకు వెళ్ళినట్టే, ఇంకా వేరే చెప్పక్కర్లేదు. ప్రభుత్వం వారు మనం ఇచ్చినటువంటి లెటర్లన్నీ ఢిల్లీకి వెళ్ళాలి, లేకపోతే మద్రాసు వెళ్ళాల్సినటువంటివన్నీ ఉన్నాయి. అవన్నీ రాసాం, అడ్రస్ కరెక్ట్గా రాసాం. రాసిన తర్వాత ఒక డబ్బా పెడతారు వాడు పోస్ట్ ఆఫీసు దగ్గర, దాంట్లోనే వేయాలి. వేస్తే తప్పకుండా పెడుతుందన్నమాట. అది అంత దూరం ఎందుకండి, మా దగ్గర కూడా ఒక డబ్బా ఉంది వాకిట్లోనూ, నాకు తోచినది ఒక పాత డబ్బా దాంట్లో వేస్తాను నేను అని అన్నాడు అనుకో, పైనుంచి వర్షం కురిసే తడిసిపోతుంది తప్ప ఉపయోగం ఏం లేదు. అందువలన వాళ్ళు చెప్పిన విధానంగా వాళ్ళ అడ్రస్సు వాళ్ళ డబ్బా అట్లా ఉంటేనే అవి వాళ్ళకి చెందుతాయి. కాబట్టి దేవతలందరూ కూడా ఏమని నిర్ణయించారంటే, మాకు ప్రతినిధిగా మేము అగ్నిదేవుణ్ణి పెట్టుకుంటున్నాం, ఈయన విశ్వాసపాత్రుడు, ఆయనకి కనుక మీరు ఇచ్చినట్టయితే మనం యమధర్మరాజుకి ఇవ్వాలన్నా అగ్నిలో హోమం చేయాల్సిందే, లేకపోతే దేవేంద్రుడికి మనం హవిస్సులు ఇవ్వాలనుకున్నా అగ్నిలో హోమం చేయవలసిందే. అట్లా ఏ దేవతను ఉద్దేశించండి, నవగ్రహాలండి. ఈ రోజుల్లో యజ్ఞాల మాట దేవుడెరుగు, తర్వాత ఎక్కువగా నవగ్రహాల హోమాలు చేయించుకుంటూ ఉంటున్నారు. ఆ గ్రహాల వలన వచ్చే ప్రతిబంధకాలు పోగొట్టుకోవాలి అని అన్నట్లయినా మనం అగ్నితోనే, అగ్ని ద్వారానే ఆ ఆ నక్ష ఆ గ్రహాలకి హోమం అగ్నిలోనే చేస్తున్నాం కదా అని అలా అన్నారు. తర్వాత కవ్యాని చైవ పితరః కింభూతమధికంతత, ఇంకా పితృదేవతలను ఉద్దేశించి కూడా అగ్నిలోనే వేయాలయా అంటే దేవతల కోసమనే అగ్నిలో వేసి పితృదేవతలకు వేయటం కోసమని అగ్ని పనికిరాదు అని ఏం లేదు. దాంట్లోనూ ఆ అగ్ని అగ్నిదేవుడే పితృదేవతలు కూడా ఇస్తాడు. అసలు మొన్న ఒక మంత్రంలో మనం అనుకున్నాం, వహ వపాంజాత వేద పితృభ్యో యత్రైతానువేత్థ నిహితాన్ పరాకే అనే మంత్రంలో అగ్నిదేవుడితో మాట్లాడుతూ చెప్పాం మనం, నువ్వు సర్వజ్ఞుడివయ్యా, జాతవేద అన్నాడండి. అంటే నువ్వు సర్వజ్ఞుడివి, మా తండ్రి తాత ముత్తాత వాళ్ళు ఏ లోకంలో ఉన్నారో ఎక్కడున్నారో ఏ రూపంలో ఉన్నారో నీకు తెలుసు కదా. కాబట్టి మేము ఇచ్చినటువంటి ఆహారం వాళ్ళకి ఆ వాళ్ళకి అనుగుణమైనటువంటి ఆహారం. కొంతమందికి చూడండి, కొన్ని కొన్ని రాష్ట్రాలలో ఒక్కొక్క ఆహారం అలవాట్లో ఉంటుంది. వాళ్ళ ఆహారం వాళ్ళు అది పెడితేనే వాళ్ళకి సంతృప్తిగా ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో మరొక రకంగా ఆహార అలవాట్లు ఉంటాయి.
ఈ ఆహారం వాళ్ళకి పెట్టారనుకోండి, వాళ్ళు గిలగిల్లాడిపోతారు. వాళ్ళ ఆహారం మనం తిన్నాం అనుకోండి, మన పరిస్థితి కూడా అంతే. కాబట్టి ఎవరికి ఏది అలవాట్లో ఉంటుందో, ఎవరికి ఏ రకమైనటువంటి ఆహారం వాళ్ళకి శరీరానికి కుదురుతుందో అనారోగ్యాదులు చేయకుండా అదే పెట్టాలి వాళ్ళకి మనం. ఆ రకంగా పితృదేవతలకు కూడాను మనం ఈ రకంగా ఇస్తున్నాను. చూడండి, గో గరుడ పురాణంలో ఆచారఖండ అని ఒక ఖండ ఉంది. దాంట్లో రుచి అని ఒక ప్రజాపతి అండి, నవప్రజాపతులు అంటూ ఉంటారుగా, అటువంటి దాంట్లో రుచి అనేటటువంటి ప్రజాపతి ఒక పితృదేవతలను ఉద్దేశించి ఒక సూక్తం చెప్పారు ఆయన. అంటే చాలా గొప్పగా స్తోత్రం చేస్తాడులేండి, చాలా శ్లోకాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంది అది. దాంట్లో ఒక శ్లోకం చూడండి. ఏషాం హుతే అగ్ను హవిషాచ తృప్తిర్యే భుంజతే విప్రశరీరస్థా అనుందండి. అంటే ఏషాం హుతే అగ్నౌ హవిషాచ, ఏ పితృదేవతల్ని ఉద్దేశించి కుమారులు తర్వాత వాళ్ళు తండ్రి కుమారుడు కానీ మనవడు కానీ వగైరా వాళ్ళు పితృదేవతలను ఉద్దేశించి హోమాలు చేస్తున్నారు. ఏ ఎక్కడ అగ్నిలో హోమం చేస్తున్నారు. హవిష ఆచ తృప్తిరి ఏ భుంజతే, వాళ్ళు ఈ ఆహారాన్ని తీసుకుని ఆ పితృదేవతలు ఆనందంగా వాళ్ళు సంతృప్తిని చెందుతున్నారు అని ఒక మాట అన్నాడు. తర్వాత మరో మాట ఏమన్నాడంటే ఆయన, ఏ భుంజతే విప్రశరీరస్థా అను మాట అండి. బ్రాహ్మణ శరీరంలోకి ఆవహించి ఉంటాటండి ఆ పితృదేవతలు. మనం ఆ శ్రాద్ధం రోజున ఏ బ్రాహ్మణ్ణి మనం భోజనానికని మనం పిలుస్తామో వాళ్ళ శరీరంలో వాళ్ళ చుట్టూరా తిరుగుతూ ఉంటూ ఉంటారట వాళ్ళు. అందుకోసమనే మనం బ్రాహ్మణ్ణి నియమించేటప్పుడు ఆ రోజున ప్రాతకాలంలో వాళ్ళని చెప్పాలి మనం. అంతకు ముందు రోజున ఇంకా చెప్పినట్టయితే వాళ్ళు ఇంకా ఇంకా వెనక రోజులు కూడా వాళ్ళ వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు వీళ్ళు. అలా కాకుండా ఒకవేళ ఏదైనా నిర్ణయం కోసం ఏమండి ఫలానా రోజు మా ఇంట్లో శ్రాద్ధం వస్తుంది మీరు రావాలి అని ఊరికే చెప్పినా వాళ్ళ నియమించుట అనే మాట ఉంది చూసారా, అది ఆ రోజున ప్రాతకాలంలో చేయాలి బ్రాహ్మడికి. చేస్తే ఆ బ్రాహ్మణ్ణి వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారట. వాయు రూపంతో తిరుగుతూ ఉంటాడు అని మహావిష్ణువు గరుత్మంతుల వారికి గరుడు పురాణంలో చెబుతున్నారు ఆయన. వారు లోపల ప్రవేశించి వారు తినేది వాళ్ళు ఆయన పితృదేవతలు తింటున్నారండి. నిజంగా చూస్తే ఆ బ్రాహ్మడు రోజు అంత తినడు, కానీ ఆ రోజున ఎక్కువ తింటున్నాడు. ఏమిటండి ఎంత తింటున్నాడంటే లోపల ఉన్న పితృదేవతలు తింటున్నాడు, ఆయన తింటల్లా. వీళ్ళు చెప్పిన మాటల ప్రకారంగా చెబుతున్నానండి, నాదేం అతిశయోక్తి కాదు. ఇలా చెబితే నాకేదో కిరీటాలు వస్తాయని కాదు, నాకేదో సన్మానాలు చేస్తారని కాదుండోయ్.
అది చెప్పింది చెప్పకపోతే తప్పు కాబట్టి నేను ప్రపంచకానికి అందించడం కోసం కూర్చున్నాను నేను ఇక్కడ. అందువలన యశాంహుతే అగ్నౌ హవిషాచ తృప్తిర్జే భుంజతే విప్రశరీరస్థా. విప్రశరీరస్థా బ్రాహ్మణ శరీరంలో ఉంటారు వాళ్ళు. ఏ పిండదానేన ముదం ప్రయాంతి, ఆ పిండదానం చేయటం చేత వాళ్ళు చాలా ఆనందపడతారటండి. అది ఎంత ఉంటుందండి, చాలా చిన్నవిగా ఉంటాయి. అసలు చిన్న చిన్నవిగా చేయమని వాళ్ళు చెబుతారు. మన వాళ్ళు పాపం ప్రేమాతిశయం చేత ఎంతంతలావు చేస్తారు, అంతంత అక్కర్లేదు అని వాళ్ళు దాంట్లో మాటలు కనపడుతున్నాయి. సరే, ఏదో వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారంగా చేస్తారు, అదో పెద్ద విషయం కాదు. దాని చేతన వాళ్ళు ఆనందపడిపోతారటండి. ఏ పిండదానేన ఆముదం ప్రజాంతి తృప్యంతు తస్మిన్ పితరో అన్నతోయై. ఆ పితృదేవతలు వీళ్ళు ఇచ్చినటువంటి అన్నము అలాగా తోయై అంటే తిలోదకాలు, వాట్ల చేత ఎంతో ఆనందపడతారటండి. వాళ్ళకి నిజంగా దేవతాత్మత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళు కూడా ఆ శక్తితోనే వాళ్ళు ఉంటారు. మనం ఇచ్చిన దాంతోనే వాళ్ళకి జీవనం గడుస్తుంది అనేం కాదు, మన కృతజ్ఞత చూపిస్తున్నాం, ఇది చూసి వాళ్ళు ఆనందపడతారన్నమాట. లేకపోతే ఇప్పుడు మనం చూడండి, ఒక మనిషి ఒక ఉద్యోగం చేస్తూ ఉంటాడు, పైన అధికారులు ఉంటారు, వాళ్ళు చెప్పిన ప్రకారంగా వీడు ఆ వాడి కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉంటూ ఉంటాడు. అదే విధానం సక్రమంగా జరుగుతూ ఉంటూ ఉంటే పై అధికారి చూచి ఆనందపడి చాలా బాగా చేస్తాడు ఇతను అని ఆనందిస్తాడు. లేదు అంటే వీడు విపరీతంగా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించినట్టయితే కోపం వస్తుంది ఆయనకి, సస్పెండ్ చేస్తాడు వాడిని. అలాంటి చికాకులు వస్తాయి. అట్లాగా ఆ పితృదేవతలు వీళ్ళని చూచి ఆనందపడతారటండి విని గరుడ పురాణంలో ఆచారఖండలో ఎనభై తొమ్మిదో అధ్యాయంలో ముప్పై రెండో శ్లోకంలో ఉంది. మీరు కావాలంటే చూసుకోండి, నా మాటల మీద విశ్వాసం లేకపోతే. కాబట్టి ఈ రకమైనటువంటి భావాలన్నీ దీంట్లో పరిపూర్ణంగా కనపడుతున్నాయండి. తరువాత వాళ్ళు స్వయంగానే వచ్చి ఆహారం తీసుకెడతారట. గరుడ పురాణంలో మరొక విషయం కూడా చెప్పారు, మళ్ళీ మంచి చెబుతూనే ఉంటున్నాను అప్పుడప్పుడు నేను. నరకలోకంలో వీళ్ళు చేసిన పాపాతిశయం చేత నరకాలు అనుభవిస్తున్న కాలంలో వాళ్ళు సంవత్సర కాలం ఇక్కడ ఇక్కడి నుంచి వీళ్ళు ఆ పితృలోకంలోకి యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు సంవత్సర కాలం పడుతుంది అని చెబుతారు. మధ్య మధ్యలో ఈ భూలోకంలో వాళ్ళ కుమారులు కానీ వాళ్ళు మాసికాలు శ్రాద్ధాలు పెడుతూ ఉంటారు. పెట్టినప్పుడు ఆ తిథి మరి వాళ్ళకి ఎలా గుర్తుంటుందో మరి ఏమిటో, వేల మంది లక్ష మంది కోట్ల మంది కదండి జీవరాశి. వీళ్ళందరినీ కూడాను, పైగా ఇప్పుడు మనం పాపులను గురించి మాట్లాడేటటువంటి సిద్ధాంతాలు ఇవన్నీ.
పుణ్యాచరణ చేసిన వాళ్ళని గురించి చెప్పట్లేదు మనం, అవన్నీ వేరు. ఆ శాస్త్రాలన్నీ కూడా ఉపనిషత్తుల్లో వేదాలలో ఆ కథ వేరుగా ఉంది. ఇప్పుడు కేవలం పాపులను గురించే అడిగాడు గరుత్మంతుల వారు. నేను భూలోకంలోకి వెళ్ళాను, చాలామంది పాపులు చాలా దుఃఖ దుఃఖం అనుభవిస్తున్నారు, వాళ్ళ శరీర త్యాగమానంతరం వాళ్ళకి ఏ లోకాలు వస్తాయో ఏమిటో విశేషాలు నాకు చెప్పాల్సింది అని శ్రీ మహావిష్ణువుని అడిగిన ప్రశ్నే అలాంటిది. అసలు ఆయన ఒక రకంగా ప్రశ్న వేస్తే ఈయన ఇంకో రకంగా సమాధానం చెబుతాడా? ప్రశ్నానుగుణంగానే సమాధానం ఉంటుంది కదా. మహావిష్ణువు మాట్లాడేది, మీరు నేను కాదు. అందువలన ఆ రకమైనటువంటి పరిస్థితులలో అప్పుడు వాళ్ళని ఇక్కడికి పంపిస్తాట. ఇవాళ ఆ శ్రాద్ధం మాసికం తిథి మీ వాళ్ళు పెడుతున్నారు, పిండ ప్రదానం, నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి భోజనం చేసిరా అని చెప్పి వాళ్ళు పంపిస్తారని దాంట్లో ఉందండి. వాళ్ళకి ఎంత శక్తో, ఎంత దీర్ఘదృష్టో, ఎంత జ్ఞాపక శక్తో, ఎంత సర్వజ్ఞత్వమో, అబ్బా ఆశ్చర్యం అండి అదంతా కూడాను. అలా అవన్నీ కూడా ఉన్నాయని మనకి తెలుస్తోందండి. అలాంటి ఈ రకంగా ఇక్కడికి వచ్చి ఆ బ్రాహ్మణ శరీరంలో ప్రవేశించి కానీ పక్కన కూర్చుని కానీ ఇదంతా చూచి వాళ్ళు ఆహారం వీరిచ్చింది తీసుకుని ఆనందపడి తృప్తి చెంది పెడతారు అని మనకు చెబుతోందండి. మనుస్మృతిలో మనుగారు ఓ మాట అన్నారు. తృతీయాధ్యాయంలో నూట ఎనభై తొమ్మిదో శ్లోకంలో ఇలా మాట్లాడారు ఆయన. ఏమన్నారంటే, నియంత్రితాన్ హి పితరః ఉపతిష్టంతి తాన్ ద్విజాన్ వాయువచ్చానుగచ్చంతి యథాసీనానుపాసతే ఇది. దాంట్లో అన్నారు, నియంత్రితాన్ హి పితరః, ఎవరైతే బ్రాహ్మణుల్ని మన నియంత్రణ అంటే వాళ్ళని నియమించుట. ఈ రోజున మీరు మా ఇంట్లో ఈ శ్రాద్ధ కారణంగా మిమ్మల్ని మేము బ్రాహ్మణుగా నిర్ణయించుకున్నాము అనే నియంత్రణ అంటారు దాన్ని. వాళ్ళు ఏ రకంగా చెబుతారో అలాంటి వాళ్ళ దగ్గరికి వాళ్ళు వచ్చి కూర్చుంటారటండి. అంటే వీళ్ళు వాళ్ళు అంటే వాళ్ళ పితృదేవతలకి వాళ్ళకే ఇస్తారు కాబట్టి, మాకే ఇస్తున్నారు కాబట్టి, మా కోసమే నిన్ను నియమించాడు కాబట్టి మా అబ్బాయి కనుక మేము నీ పక్కనే ఉంటాము అని చెప్పి వాళ్ళు పక్కనే కూర్చుంటారటండి. వాయువచ్చానుగచ్చంతి, ఏమయ్యా నువ్వు చూశావా అని అడిగా. అది వాయువులాగా అనుసరిస్తూ ఉంటూ ఉంటారటండి. ఆయన అటు ఎడితే ఆయనతో పాటు పెడతారు, ఆయన మళ్ళీ ఇటు వస్తే ఆయనతో పాటు వస్తారట. వాయువులాగా అన్నాడు. వాయువు మనకి కనపడుతుందా?
స్పర్శానుమేయో వాయు అన్నారు నైయాయికులు. అంటే వాయువు ప్రత్యక్షం కాదు, అది ప్రత్యక్షంగా ఉండే పదార్థాల్లో లేదు అది. అంటే చక్షురింద్రియం చేత మనం చూడటానికి లేదు దాన్ని మనం. అయితే స్పర్శానుమేయో వాయు అన్నారు, త్వగింద్రియం చేత ఊహ చేయటానికి పనికొస్తుందన్నమాట. మనకి ఏదైనా చల్లటి గాలి త్వగింద్రియం ద్వారా మనకి శరీరానికి తాకిందనుకోండి, చాలా బాగుంది, మంచి గాలి వేస్తున్నట్టుంది ఇక్కడ, అవునవును. అదే కాదు, బయట మీరు చూస్తే చెట్లు ఊగుతూ ఉంటాయి. ఇదంతా వాయు ప్రభావం. వాయువు యొక్క ప్రసారం లేకపోతే అవి అట్లా ఊగవు, కనుక వాయువు ఉంది అని అనుమాన ప్రమాణం చేత కూడా మనం తెలుసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేగాని దానికి రూపరహిత స్పర్శవాన్ వాయు అన్నారు నైయాయికులు. వాయువుకి రూపం లేదు అని వాళ్ళు చెప్పారు. అందువలన అలాంటి వా రూపం లేనటువంటి వాయువు మనకు ఎలాగా కనపడదు కనుక ఆ రూపంతో పితృదేవతలు ఆ బ్రాహ్మణుని అనుసరిస్తూ ఉంటూ ఉంటారటండి వాళ్ళు. వాయువచ్చ అనుగచ్చంతి యథాసీనాన్ ఉపాసతే. వాళ్ళు కూర్చుంటే వాళ్ళ పక్కనే కూర్చుంటారు, వాళ్ళు నడుస్తుంటే ఆయన పక్కనే నడుస్తూ ఉంటూ ఉంటారు. వాళ్ళు భోజనం చేసేదాకా వాళ్ళని అలా అనుసరిస్తారు, వాళ్ళు తృప్తి చెంది వెళ్ళిపోతారు తర్వాత అని గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో చెప్పిన మాటలు. అదే కాక మనుస్మృతిలో మనుగారు కూడా ఇదే మాట చెప్పారు అని ఈ రకమైనటువంటి భావాలన్నీ కూడా కనపడుతున్నాయండి. మరొక విషయం, ఆ రుచి అనేటటువంటి ప్రజాపతి గరుడ పురాణంలో పితృసూక్తంలో ఇంకా కొన్ని విశేషాలు కూడా మాట్లాడారు ఆయన. ఆయన ఏమంటారంటే, యజంతియాన్ అస్తమయై అస్తమలైర్మనోభి యోగీశ్వర క్లేశ విముక్తి హేతూన్ అన్నారండి ఓ ప్రసంగంలో ఆయన. అంటే ఏమండి, ఈ శ్రాద్ధాదులు పితృదేవతలను ఉద్దేశించి చేయటం అనేటటువంటిది సరే, వాళ్ళ కుమారులు వాళ్ళ మనవళ్ళు వాళ్ళు చేస్తారు అని మనం అంటున్నాం. అంటే మనమన్నా మనం అంటే ఏదో సామాన్యులం, ఏదో చదువుకున్నాం. చదువుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో. అందరికీ విద్యలు వస్తున్నాయా? విద్యలు కాకపోతే శ్రాద్ధాలు పెట్టరేమిటి? అంటే విద్వాంసులే శ్రాద్ధాలు పెట్టి అవిద్వాంసులు శ్రాద్ధాలు పెట్టకూడదని అన్న రూల్ ఉందా? అసలు ఆ అవిద్వాంసులు ఎక్కువ పెట్టాలని అడిగితే వాళ్ళు, ఎందుకంటే మనం అసలు ఏమీ చదువుకోలేదు, పితృదేవతా అనుగ్రహం మనకు ఎలాగైనా కావాలి, అయ్యో లేకపోతే కుటుంబం అభివృద్ధి చెందదు, వాళ్ళ ఆశీస్సులు మనకు కావాలి అని వాళ్ళు తప్పకుండా శ్రద్ధాసక్తులతో ఉంటారు. ఇంకా కొంచెం చదువుకున్న వాళ్ళు ఆ పర్వాలేదులే అనే స్వభావం కొంచెం అలాగా ఉండవచ్చు వాళ్ళకి. కానీ సరే, అదంతా అదంతా వద్దు. మొత్తం మీద మహానుభావులందరూ కూడా చేస్తూ ఉంటారు. దీంట్లో వారు అన్నారు, యజంతియాన్ అస్తమలైర్మనోభిర్యోగీశ్వరా యోగీశ్వరులు కూడా శ్రాద్ధాదులు పెడుతూ ఉంటారని చెప్తున్నారండి ఆయన. అంటే యజంతియాన్ అస్తమలై మనోభి, వాళ్ళ మనస్సులు ఎలా ఉన్నాయి అంటే మాలిన్యాలు లేనటువంటి మనస్సులు. వాళ్ళు మహర్షులు కదండి, వాళ్ళకి కామక్రోధాదులు లేవు. అదే కదా మనోమాలిన్యాలంటే. మనస్సుకు సంబంధించిన మాలిన్యం అంటే ఏమిటి? కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వగైరా, రాగద్వేషాదులు, అసూయ, ఇలాంటివన్నీ కూడా మాలిన్యాలు. ఈ లోకంలో చాలామంది ఇలాంటి మాలిన్యాలతో కూడుకున్నటువంటి మనస్సులతో ఉంటుంటారు కదా. కానీ మహర్షులు తపస్సు చేస్తూ సమాధిలో అరణ్యాలలో తపస్సు చేస్తూ వాళ్ళు మనోగత మాలిన్యాలన్నింటినీ కూడా పోగొట్టుకున్నారు. అంటే పరిశుద్ధాంతఃకరణ, వారి అంతఃకరణ పరిశుద్ధమైనటువంటిదన్నమాట. అలాంటి వాళ్ళు కూడా పితృదేవతలకి శ్రాద్ధాలు పెడతారటండి. అదేమిటండి అసలు రామాయణంలో మనం చూసినట్లయితే రాముడు అరణ్యాల్లో ఉన్న కాలంలో అయోధ్యలో రా తండ్రి పోయినట్టుగా, ఆ తర్వాత భరతుడు వచ్చి ఆ విషయ ఆ వృత్తాంతం చెప్పినట్టుగాను, ఆ తర్వాత ఆయన కూడా తండ్రికి స్నానం చేసి శ్రాద్ధం పెట్టినట్టుగా రామాయణంలో కనపడుతోంది. అవతార పురుషుడండి ఆయన. మానవుడు మామూలు మనిషి కాదు కదా. ఎవరో మహర్షులు చేశారు, ఎవరో విద్వాంసులు చేశారు, అవిద్వాంసులు చేశారు, ఇదంతా వెడంగా పెట్టవయ్యా బాబు. సాక్షాత్తు అవతార పురుషుడు పరమాత్మ, ఆయన కూడా తండ్రికి ఇంగుదీ పిండం పెట్టాడు అని మనకు భా రామాయణంలో కనపడుతోంది కదా, ఎంతో ఆసక్తితో. అదే కాదు, గరుడ పురాణంలో కూడా ముందు ముందు వస్తుంది. శ్రాద్ధం పెట్టినప్పుడు ఎవరైనా పితృదేవతలు వచ్చి వాళ్ళు వీళ్ళ పక్కన కూర్చున్నట్టుగా కానీ వాళ్ళ కనపడటం కానీ ఎక్కడైనా ఒక తార్కాణాలు ఉన్నాయా అని ఒక ప్రశ్న. దానికి రాముడు పెట్టేటటువంటి శ్రాద్ధం దగ్గర వా ఆ సీతాదేవి స్వయంగా దశరథ మహారాజు గారిని చూసినట్టుగా చెప్పింది ఆవిడ. మరి చూడకుండా ఎలా చెప్తారండి? ఇంకా తర్వాత కూడా కొంతమంది ఆ పిండం పెట్టేటప్పుడు వాళ్ళు పితృదేవతలు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఇలా చెయ్యి పైకి పెట్టినట్టుగా ఇలా చెయ్యి పైకి చూపిస్తారు. కానీ శాస్త్రమర్యాదను అనుసరించి దర్భల మీదే ఆ పిండం పెట్టమనుంది కాబట్టి వాళ్ళ ఆ చెయ్యి తోసేసి దర్భల మీదే పెడతారు అని ఇదంతా రాసి ఉంటుంది దీంట్లో. కాబట్టి ఇవన్నీ కూడాను ప్రామాణ్యాన్ని సృష్టించేటటువంటి మాటలే కానీ పుక్కిడి పురాణాలు మాత్రం కాదు. కాబట్టి గరు గరుడ పురాణం వేదవ్యాస మహర్షి రచన, శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో చెప్పడం కానీ మామూలు మాటలు కాదు కదా. గరుత్మంతుల వారంటే మీకు అడుగడుగునా నేను చెబుతూనే ఉంటాను. ఆయన ఆయన వేదమయుడండి. ఆయన ఛందోమయేన గరుడైన సౌహ్యమాన అని భాగవతంలో ఆయన ఛందోమయ ఛందోమయేన అంటే వేద స్వరూపుడు దానికి అర్థం అన్నమాట. అలాంటి వాడు అడుగుతున్నాడు, అలాంటి వాడికి చెబుతున్నారు శ్రీ మహావిష్ణువు. ఎలాగైతే అవతార పురుషులైనటువంటి నరనారాయణులైనటువంటి కృష్ణార్జునులు, అర్జునుడు అడగటం కృష్ణ పరమాత్మ చెప్పటం సామాన్యమైన మాటలు కాదు కదా. మరి భగవద్గీత అంతా అలాగే జరిగింది కదా. అదే కాదు, రామాయణంలో ఉత్తర రామాయణం అని ఒకటి ఉంది. దాంట్లో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు యో యోగ వాసిష్టం అంటారు దాన్ని. వశిష్ఠ మహర్షి దగ్గర అనేక విషయాలు ఆయన తెలుసుకుంటారు. పూర్వరామాయణం కంటే అసలు ఆ రామాయణమే ఎక్కువ ఉందన్నమాట. అధ్యాత్మ విద్యలో యోగ వాసిష్టం కంటే పరాకాష్ఠ చెందినటువంటి గ్రంథం ఏముంటుందండి? అలాంటివన్నీ కూడాను మహాత్ములందరూ కూడాను చేస్తున్నారు కనుక వీళ్ళు అందరూ కూడా యోగీశ్వర క్లేశ విముక్త హేతూను, వాళ్ళు కూడా ఇంకా ఎప్పుడూ మనకి ఏ రకమైనటువంటి క్లేశాలు రాకూడదు, అలా రాకుండా సుఖంగా ఉండాలి, మానసిక క్లేశం మనకి ఎన్నడూ జరగకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా పితృదేవతలను ఉద్దేశించి శ్రాద్ధాలు పెడుతున్నారట మహర్షులు. వాళ్లే చేస్తున్నప్పుడు మన సంగతి వేరే చెప్పేదే ఉందండి. మహాగజా పలాయంతే మశకానంతు కాగతి అన్నట్టు వాడెవడో గాలికి ఏనుగులే కొట్టుకెళ్ళిపోతున్నాయట, దోమలు వచ్చి మా సంగతి ఏమిటి అన్నాయట. అట్లా ఉంది ఇది. అందుకోసమని మరి వాళ్లే చేస్తున్నప్పుడు మనం చేయటం చేయకపోవటం ఇలాంటి మాటలు పొరపాటు కనుక మనం అందరం కూడాను ప్రామాణ్య బుద్ధితో శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి చెప్పిన ప్రకారంగా వేదమంత్రాల యొక్క ఉపదేశాన్ని అనుసరించి పితృదేవతలను అర్చించి సమస్త శ్రేయస్సుల్ని మనం పొందాలి.